కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించనున్నట్లు సీఐటీయూ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం తెలిపారు. ఈ సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సోమవారం పద్మనగర్లో Telangana powerloom workers union general body సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం తన కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు కార్పొరేట్ అనుకూల మతోన్మాద చర్యలను మరింత దూకుడుగా అమలు చేస్తుందని ఆరోపించారు. కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా 100 సంవత్సరాల్లో సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను ముందుకు తెచ్చిందని అన్నారు. వీటికి వ్యతిరేకంగా గత 5 ఏళ్లుగా కార్మిక వర్గం చేస్తున్న ఆందోళన పోరాటాలతో లేబర్ కోడ్ల అమలు 5 సంవత్సరాలు ఆలస్యమైనా వాటిని ఇప్పుడు అమలు చేస్తూ పూర్తిగా కార్మిక హక్కులను హరించే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వెనక్కి తిప్పికొట్టేందుకు భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను రక్షించుకునేందుకు కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్ల ఆధ్వర్యంలో మే 20న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేయాలని నిర్ణయించామని, ఈ సమ్మెను నల్గొండ జిల్లాలో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రపంచ కార్మిక దినోత్సవ మేడే సందర్భంగా వాడవాడలా ఘనంగా ఎర్రజెండాలు ఎగరవేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు గంజి నాగరాజు అధ్యక్షతన జరిగిన సమావేశంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, సిఐటియు నాయకులు ఔట రవీందర్, యూనియన్ కార్యదర్శి సూరపల్లి భద్రయ్య, చంద్రకళ, గిరిబాబు, మిరియాల శ్రీవాణి, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
కార్మికులకు ఉన్న కొద్దిపాటి హక్కుల్ని కూడా హరించేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వీటితో పాటు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచుతూ ఉంది. కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు రోజు రోజు సన్నగిల్లుతూ ఉన్నాయి. నిరుద్యోగం పెరుగుతూ ఉంది. భారతదేశం నిరుద్యోగ భారతదేశంగా మారేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఆకలి చావుల్లో పెద్ద ఎత్తున పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆకలిలో 174వ దేశంగా భారతదేశం ఉన్నది. అందుకే ఈ విధానాలకు వ్యతిరేకంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేటీకరణ, మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రేపు మే 20వ తారీఖు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెలో కూడా పౌర్లూమ్ కార్మికులు మొత్తం పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలని చెప్పి ఈ సమావేశం తీర్మానించడం జరిగింది.
రక్షించాలని, అసంఘటిత కార్మికులకు సమగ్ర శాసనం చేయాలని, కనీస వేతనం 26,000 ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ యొక్క సమ్మె డిమాండ్ చేస్తూ ఉంది. దాంతోపాటు ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ మతోన్మాద విధానాలు, తర్వాత కార్పొరేట్ అనుకూల విధానాలను అవలంబిస్తూ మొత్తం కార్మిక వర్గాన్ని, కార్మికులు సాధించుకున్నటువంటి అనేక చట్టాలని ఈరోజు లేకుండా చేసే పరిస్థితి, అన్నింటినీ కుదించి 4 కోళ్లుగా తీసుకొచ్చారు. దాని ద్వారా పూర్తిగా కార్మికులు కట్టుబానిసలుగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి 20 తారీఖు జరుగుతున్నటువంటి సమ్మెలో ఈ పవర్లూమ్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.
మే 1 నాడు ఘనంగా మేడే నిర్వహించుకొని ఆ రోజు బైక్ ర్యాలీ పవర్లూమ్ సంబంధించి బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మే 20 తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పౌర్లూమ్ కార్మికులందరూ పాల్గొంటారని తెలియజేస్తున్నారు.